నా పేరు వనజ అండి. APMC Guntur district vice ప్రెసిడెంట్గా పనిచేస్తూ ఉన్నాను. సిహెచ్ఓలము గత 15 రోజులుగా నిరవధిక సమ్మెను చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు ఫ్లోరెన్స్ నైటింగేల్ గారి బర్త్డేని పురస్కరించుకొని, ఫ్లోరెన్స్ నైటింగేల్ గారు అప్పుడు క్రీమియన్ వార్లో ఏ విధంగా యుద్ధంలో దెబ్బలు తగిన వాళ్ళని పరామర్శించి, లైట్ తీసుకొని చీకట్లో ఒక్క లేడీ వెళ్ళి ఏ విధంగా పరామర్శించి వారికి సేవలు అందించారో, అదే విధముగా అదే మేడం గారి యొక్క పునాదిగా తీసుకొని ఇప్పటి వరకు నర్సెస్ ఈ స్థితికి రావడం జరిగింది. అప్పుడు కట్టుకట్టి చిన్న గాజ్ పీస్తో స్టార్ట్ అయిన నర్సింగ్ ఫీల్డ్ అనేది ఇప్పుడు చాలా చాలా గొప్ప గొప్ప రకాలుగా వ్యాపించి ఉందండి. అందులో భాగంగానే మేము ఈ నర్సెస్ అనేవి రావడం జరిగింది. మేము స్టాఫ్ నర్సులుగా హాస్పిటల్లో ఎన్నో క్రిటికల్ కేర్ వాటిల్లో పనిచేసి వచ్చిన వాళ్ళమందరము ఈ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్గా రూరల్ ప్రాంతాల్లో ఉద్యోగాల నిమిత్తమే బదిలీ అయి ఉన్నాము. రూరల్ సర్వీసెస్లో మేమైతే బీపీ, షుగర్, నార్మల్గా డాక్టర్లు చూసే బీపీలు, షుగర్లు ప్రతి లెవెల్ మేము ఇంటికి వెళ్ళి ఆరోగ్యం బాగోక మంచంలో ఉన్న వాళ్ళని కూడా చూసి సందర్శించి వారికి కావాల్సిన మందులు ఇచ్చి వారికి కావాల్సిన ట్రీట్మెంట్లు అనేవి ఏంటి, ట్రీట్మెంట్లో చాలా రకాలు ఉన్నాయండి. దెబ్బ తగిలితే కట్టుకట్టడము, సెప్సిస్ అయిన వాళ్ళకి క్లీన్ చేసి మళ్ళీ వూండ్ హీల్ అయ్యే వరకు ఫాలో అప్ చేసి వాళ్ళు తగ్గే వరకు మేము వెళ్ళి వాళ్ళని పరామర్శిస్తుంటాము. అంతేకాకుండా మంచంలో ఉండి కనీస పనులు కూడా చేసుకునే వాళ్ళ దగ్గరకు కూడా మేము వెళ్ళి పాలియేటివ్ కేర్ అని వాళ్ళకి కేర్ ఇస్తూ ఉంటాము. అలాంటి వాళ్ళు చాలా అసహనంగా వాళ్ళ జీవితం మీద విరక్తితో ఉంటారు. పాలియేటివ్ కేర్ మాకు ఇచ్చిన దానిలో భాగంగా వాళ్ళకి హెల్త్ ఎడ్యుకేషన్ ఇచ్చి వాళ్ళ కుటుంబస్తులతో మాట్లాడి వాళ్ళకి కావాల్సిన శారీరక మానసికానికి సంబంధించిన అనేకమైన అవసరాలని మేము సిహెచ్ఓగా తీరుస్తూ ఉన్నాము. అంతేకాకుండా చాలామందికి ఒక వైద్యం గురించి సరైన అవగాహన లేని వారికి కూడా ప్రతి ఒక్క సిహెచ్ఓ ఇంటింటికి వెళ్ళి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితి ఏంటి, ఇది ఎలా చేస్తే తగ్గుతుంది, ఏ హాస్పిటల్లోకి వెళ్ళాలి, ఎలా చూయించుకోవాలి అని వారు క్యూర్ అయ్యే వరకు, పూర్తిగా వారికి వ్యాధి నయమయ్యే వరకు సిహెచ్ఓ బాధ్యత తీసుకుంటా ఉంది రూరల్లో. కానీ గవర్నమెంట్ వారు మా సేవలను ఇంకా గుర్తించిన స్థితిని మేము చూస్తూ ఉన్నాం. దయతో మేము చేస్తున్న సేవలన్నింటినీ గుర్తించండి. నెల రోజులుగా మాకు శాలరీస్ ఆపేశారు. మేము శాలరీస్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం, అప్పులు చేస్తూ బతుకుతున్నాం. దయతో గవర్నమెంట్ వారు దీన్ని గుర్తించాలని మేము కోరుకుంటా ఉన్నాం.
ఈరోజు ప్రపంచ నర్సుల దినోత్సవం సందర్భంగా నర్సింగ్ వాళ్ళందరికీ శుభాకాంక్షలు అండి. ఫ్లోరెన్స్ నైటింగేల్ గారి స్ఫూర్తితో నర్సింగ్ సేవలు అందిస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి వారి సేవలు చాలా స్ఫూర్తిదాయకమండి. ఈరోజు కోవిడ్ టైంలో కూడా నర్సింగ్ వారు చేసిన సేవలు చాలా అమోఘమైనవి. నేను ముఖ్యంగా చెప్పాలనుకుంటే బీఎస్సీ నర్సింగ్ కంప్లీట్ అయిపోయినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఈరోజు గ్రామీణ ప్రాంతంలో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ హాస్పిటల్ సేవలు అందిస్తున్న ప్రతి ఒక్క నర్సింగ్ స్టాఫ్కి కూడా ప్రత్యేక కృతజ్ఞతలండి. అలాగే ఈరోజు 15వ రోజు సమ్మె జరుగుతున్న సందర్భంగా సత్యకుమార్ యాదవ్ గారు మాకు రిలీజ్ చేసినటువంటి ఏవైతే పెండింగ్ బకాయిలు ఉన్నాయో అవి త్వరలోనే రిలీజ్ చేయాల్సిందిగా కోరుతున్నామండి. ఇలాగే మా సమ్మె మా యొక్క డిమాండ్స్ నెరవేర్చేంత వరకు కొనసాగుతూనే ఉంటుంది.